కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీలో భాగంగా మక్తల్ మండలంలో 69 చెక్కులు, మాగనూరు మండలంలో 49 చెక్కులు, కృష్ణ మండలంలో 26 చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను 100% అమలు చేస్తామని అన్నారు. రైతు రుణమాఫీ త్వరలోనే ప్రారంభం కానుందని, కళ్యాణ లక్ష్మి పథకంపై ఇచ్చిన హామీకి గైడ్లైన్స్ రూపొందుతున్నాయని తెలిపారు. కార్యక్రమంలో తహసీల్దార్ సువర్ణరాజ్, నేతలు లక్ష్మారెడ్డి, చంద్రకాంత్ గౌడ్, కోల వెంకటేష్, గణేష్ కుమార్, ఎ రవికుమార్, గడ్డంపల్లి హనుమంతు, గొల్లపల్లి శంకరమ్మ, చంద్రపూర్ నరసింహులు, శంషుద్దీన్, కావల్ తాయప్ప, కావల్ రాజేందర్, నాగరాజ్, వాకిటి హనుమంతు, రహీం పటేల్, శాలంబిన్ ఉమర్, సత్యారం రవి, వాకిటి శ్యామ్, కల్లూరి గోవర్ధన్, గుంతల రవి, ఇతర నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా ఎంఆర్ఓ గారు వెంబడబడి ఇంకా కొన్ని మిగిలినవి ఉన్నాయి కాబట్టి ఆ మిగిలినట్టు కూడా ఖచ్చితంగా తొందరగా రెక్టిఫై చేసి ఎవరికి ఇబ్బంది కలగకుండా, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా అందించే విధంగా కార్యక్రమం తీసుకున్నాం. దయచేసి ఈ డబ్బును ఎక్కడ కూడా వృధా చేయనీయకుండా ఓ మంచి పనికి వాడుకొని ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి ఈ సదుపాయాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని మీ అందరితో కోరుకుంటూ, ఇంకా ఈ ప్రక్రియని వేగవంతంగా కొనసాగించడానికి ఈ మధ్య కాలంలో మేము కంట్రోల్ ఒక సెక్షన్ ఏర్పాటు చేసి ఆ సెక్షన్ లో ఈ కార్యక్రమాన్ని మొత్తం ఏర్పాటు చేసే ప్రక్రియను కూడా కొనసాగించాలని మేము మొన్ననే జూమ్ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం జరిగింది. సాధ్యమైనంత వరకు కూడా ఎక్కడ కూడా పెండింగ్ పెట్టకుండా ప్రతి చెక్కును కూడా లబ్ధిదారుడికి చేకూర్చే విధంగా ఒక ప్రక్రియ అనుకున్నాం. ఆ ప్రక్రియ వీలైన తొందరలో చేయబోతున్నాం అన్న మాట కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇదైన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా మిగతా ఏవైతే 6 గ్యారంటీల్లో ముఖ్యంగా మా మహిళా సోదరి మనకందరికీ కూడా ఏవైతే మాట చెప్పామో ఆ మాట ప్రకారం కూడా ఈ 2 నెలల్లో ఆ ప్రక్రియ కూడా కొనసాగుతా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరు కూడా దీంట్లో పార్టీలకు అతీతంగా ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్క లబ్ధిదారికి ఖచ్చితంగా ప్రతి లబ్ధి చేకూరే విధంగా కార్యక్రమం తీసుకుంటున్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరితో కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.